నెల్లూరు జిల్లా జలదంకి మండలంలో నూతనంగా ఏర్పాటు చేసిన కేంద్ర సహకార బ్యాంకును ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర సహకార బ్యాంక్ సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. బ్యాంకులో అందిస్తున్న సదుపాయాల గురించి బ్యాంక్ సిబ్బంది ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఒకటి కర్షక మిత్ర అనే లోన్ అండి. ఇదేంటంటే ప్రత్యేకంగా రైతులకి దీర్ఘకాల రుణం ఇచ్చేయడానికి పథకం అనమాట. ఎకరానికి 2 లక్షలు డ్రై ఏరియా అయితే, మాగాణి అయితే కనుక 3 లక్షలు చొప్పున మాక్సిమం 15 లక్షల వరకు ఇస్తారు. 10 ఏళ్ల సంవత్సరంలో రీపేమెంట్ చేయొచ్చు అనమాట. అది ఒక సింపుల్ పథకం రైతులకి. రెండోది సోలార్ రూఫ్ టాప్ ప్యానెల్స్. ఇది పిఎం సూర్యఘర్ యోజన అని సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ స్కీమ్. ప్రతి ఇంట్లోనూ పైన సోలార్ రూఫ్ టాప్ ప్యానెల్స్ చేసుకోవడానికి మనకి చిన్న ఇళ్ళకైతే 30,000 వరకు, మిగతా అదే పెద్ద హౌసెస్కి అయితే 60,000 వరకు సబ్సిడీ సదుపాయంతో అందుబాటులో ఉంటుంది. ఇది కాకుండా పిఎం విశ్వకర్మ యోజన అని మైక్రో ఎంటర్ప్రైజ్ చిన్న చేతి వృత్తుల పని వాళ్ళకి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు వివిధ దశల్లో లోన్ అందించే పథకం కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది.